కువైట్లో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా యూసఫ్ కార్గో వారు అదిరిపోయే ఆఫర్లు తీసుకొని వచ్చారు. కువైట్ నుంచి ఇండియాకు మీ కుటుంబానికి సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి 5 రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కువైట్ వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో రోజు రోజుకు చలి తీవ్రత పెరుగుతూ ఉందని చెప్పేసి కువైట్లో 5 రోజుల పాటు కువైట్ దేశవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా వ్యవసాయ మరియు ఎడారి ప్రాంతాలలో కనిష్ట ఉష్ణోగ్రతలు 3 డిగ్రీల సెల్సియస్ కంటే దిగువకు పడిపోవచ్చని చెప్పేసి, దీనివల్ల మంచు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర ధ్రువం నుంచి వస్తూ ఉన్న చలిగాలుల ప్రభావంతో కనిష్ట ఉష్ణోగ్రతలు 2 నుంచి 5 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని ఎడారి ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు 0 డిగ్రీల కంటే తక్కువకు పడిపోవచ్చని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. చలి తీవ్రతకు వ్యవసాయ క్షేత్రాలలో మంచు పేరుకుపోయే ప్రమాదం ఉందని చెప్పేసి, దీనివల్ల పంటలకు నష్టం వాటిల్లే అవకాశం ఉండడంతో రైతులు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాతావరణ శాఖ సూచించింది. పగటిపూట ఉష్ణోగ్రతలు కూడా 14 నుంచి 16 డిగ్రీల లోపల నమోదవుతాయని చెప్పేసి, గాలిలో తేమ ఎక్కువగా ఉండడంతో చలి ప్రభావం మరింత అధికంగా ఉంటుందని చెప్పేసి అధికారులు వివరించారు. అలాగే కువైట్లో ఎవరైతే శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతూ ఉన్నవారు, ఆస్తమా వ్యాధిగ్రస్తులు బయటకు వచ్చేటప్పుడు మాస్కులు ధరించాలని చెప్పేసి, వాహనదారులు పొగమంచు వల్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ వారమంతా కువైట్ దేశవ్యాప్తంగా గడ్డ కట్టే చలి కొనసాగే అవకాశం ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కువైట్ ప్రభుత్వం కూడా కోరుతూ ఉందన్నమాట. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే చలి తీవ్రత ఎక్కువగా ఉందన్నమాట. దాని నుంచి రక్షణ పొందేందుకు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ ఎవరికైనా ఊపిరితిత్తుల సమస్యలు కానీ, అంటే ఆస్తమా కానీ, డస్ట్ అలర్జీ కానీ, మామూలు అలర్జీ కానీ, లేకపోతే శ్వాసకోశ వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో బయటికి వచ్చేటప్పుడు తప్పనిసరిగా మాస్క్ ధరించాలని చెప్పేసి, చలి నుంచి మీరు రక్షణ పొందేందుకు దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.